ఆయా వడ్డిపాలెం గ్రామ ప్రజలకి
ఇంకొకరు దగ్గరికి రాసింది బాగా.
మన అడవి పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి తిరుగుతున్నదని ఒక సమాచారం ఉంది. మేము పరిశీలించగా దాని అడుగుజాడలు కొన్ని కనిపించి ఉన్నాయి. కనుక దయచేసి గ్రామ ప్రజలందరూ అడవిలోకి ఒంటరిగా వెళ్ళొద్దు. మీరు ఈ ఘాట్ రోడ్లో ఉదయగిరి పోవాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి దారిని ప్రయాణించండి. సాయంత్రం ఐదు గంటల లోపు మీ యొక్క స్వగ్రామానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఒకవేళ పొద్దుపోయి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మనం ఘాట్లో ఘాట్ రోడ్లో రావాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి ఆ దారిని ప్రయాణించాలి. వీలైనంత వరకు పొద్దుపోయి ఆ ప్రయాణాన్ని ఆపుకునే పరిస్థితి చూసుకోండి. ఎందుకంటే పెద్ద పులి మన పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందని సమాచారం ఉంది. దాని యొక్క అడుగుజాడలు కూడా మేము పరిశీలించి ఉన్నాము. కొంత గ్రామ ప్రజలకు కనిపించిందని మాకు తెలియజేసి ఉన్నారు. కనుక దయచేసి మీరందరూ మీ యొక్క అవసరాల దృష్ట్యా పొగులే మీ యొక్క అవసరాలను తీర్చుకొని మీరు ఎవరైనా సరే ఘాట్ రోడ్లో ప్రయాణించకుండా ఉండేదానికి ప్రయత్నించండి. కనుక అందరికీ గ్రామ ప్రజలందరూ తెలియజేయమని కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ గుంపులుగా వెళ్ళండి. తర్వాత గొర్రెలు మేకలు మేపుకునే వారందరూ సాయంత్రం ఐదు గంటల లోపు అడవి లోపలికల్లా వెళ్లకుండా అడవి యొక్క అంచుల పరిసర ప్రాంతాల్లోని దగ్గరలో మేపుకొని ఐదు ఆరు లోపు మీ యొక్క స్వగృహానికి రావాల్సిందిగా ఉదయగిరి అటవీ శాఖ వారు తెలియజేస్తున్నారు.